ప్రచారంలో భాగంగా రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు మీ ఎనర్జీ కారణం ఏంటని మహిళా ఎంపీ ఆన్సర్ శృంగారం అని షాకింగ్ ఆన్సర్ ఇచ్చింది. దీంతో రాష్ట్రం ఇటు దేశం అంతా ఒక్కసారిగా వీడియో వైరల్ అవుతుంది. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పోటీ చేస్తున్న మహువా మొయిత్రా తన ప్రచారం చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. మీ ఎనర్జీకి కారణం ఏంటని అడిగిన ప్రశ్నకు ఆమె సె*క్స్ అంటూ ఆమె ఆన్సర్ ఇచ్చారు. ఇక మహువా ఈ ఎన్నికలో పశ్చిమ బెంగాల్లోని కృష్ణనగర్ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఎన్నికల ప్రచారంలో ఆమె బిజీగా ఉన్నారు. ఈ సందర్భంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ రిపోర్ట్ అడిగిన ప్రశ్నకు సమాధానం మహువా మొయిత్రా ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తుంది. ఈ వ్యాఖ్యలను మహువా ఎలా సమర్థించుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. నెటిజన్లు మాత్రం ఈ వ్యాఖ్యలపైన ఫైర్ అవుతున్నారు. మహువా మొయిత్రా ఎంపీ సభ్యత్వాన్ని గతంలో రద్దు చేస్తూ పార్లమెంట్ తీర్మానం కూడా చేసింది. డబ్బులు తీసుకుని పార్లమెంట్లో అదాని గ్రూప్నకు వ్యతిరేకంగా మహువా ప్రశ్నలు అడిగినట్లు కూడా వచ్చిన ఆరోపణలు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆమె పార్లమెంటు లాగిన్ ఐడి ఇతరులకు షేర్ చేసినందున పార్లమెంటు ఎథిక్స్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా మహువా పార్లమెంట్ వేటు వేసింది. అయితే తన వివరణ తీసుకోకుండానే తనను ఉరి తీయాలని ఎథిక్స్ కమిటీ డిసైడ్ అయిందని మహువా మొయిత్రా ఈ సమయంలో ఆవేదన వ్యక్తం చేశారు.